ఓకే, ఎనిమిది పరిశీలనల యొక్క అంక మధ్యమము ఫార్టీ త్రీ. రైట్, బాగుంది. అయితే దాంట్లో అలా చేసేటప్పుడు అండి ఒక పరిశీలనని మైనస్ పన్నెండుకి బదులు మైనస్ పన్నెండు తీసుకోవడానికి బదులు ప్లస్ పన్నెండు తీసుకున్నారట. అంటే నువ్వేం చేసావు, మైనస్ పన్నెండు పోయి పన్నెండు తీసుకుంటే ఇరవై నాలుగు ఎక్కువ తీసుకున్నావండి. అంటే నువ్వు కరెక్ట్ మీన్ సరిచేయాలి అంటే ఏం చేయాలి, సగటును సరిచేయాలంటే ఇరవై నాలుగు తగ్గించాలి. నువ్వు మొత్తం మీద ఇరవై నాలుగు తగ్గించు. అది అదే మరి సగటునైతే ఎన్ని రాసులు మొత్తం ఎనిమిది కదా, సగటున ఇరవై నాలుగు బై ఎనిమిది అంటే మూడు తగ్గు. ఇప్పుడు వాడిచ్చిన సగటు ఎంత, ఫార్టీ త్రీ. మరి మూడు తగ్గితే కొత్త సగటు ఎంత అవుద్ది, ఫార్టీ. ఫార్టీ త్రీలోంచి ఓకే, ఒక వస్తువు యొక్క ప్రకటన వేల పన్నెండు వందలు పన్నెండు వేల ఎనిమిది వందలు. దాని మీద షాపు వాడు మొదట ఇరవై శాతం డిస్కౌంట్ ఇచ్చాడు. తర్వాత బేరం అడిగితే మళ్ళా వచ్చిన దాని మీద మళ్ళా ఎంతో కొంత డిస్కౌంట్ ఇచ్చి ఎనిమిది వేల ఏడు వందల నాలుగుకి అమ్మాడు. అయితే అతను ఇచ్చిన డిస్కౌంట్ ఎంత, రెండవ డిస్కౌంట్ ఎంత? రైట్ అండి. ఇదిగో చూడండి, మొదట పన్నెండు వేల ఎనిమిది వందలు, దాని మీద ఎంత డిస్కౌంట్ ఇచ్చాం? ట్వంటీ పర్సెంట్, కాబట్టి ఎయిటీ బై వంద ఇంటూ మళ్ళా డిస్కౌంట్ ఇచ్చావు, ఎంత ఇచ్చావో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ అది టెన్ అనుకో, నైంటీ అవుతుంది, మనకు తెలియదు కాబట్టి ఎంతో కనుక్కుందాం. క్వశ్చన్ మార్క్ బై వంద is equal ఎంత ఫైనల్ వాల్యూ ఎనిమిది వేల ఏడు వందల నాలుగు కూడా వేసుకోండి. ఇదిగోండి ఉందా ఉందా ఎగిరిపోయి జీరో జీరో ఎగిరిపోయి. ఓకే రైట్, ఇక్కడ ఎనిమిదో ఎక్కం దీంట్లో కొట్టుకోవద్దండి. పద్దెనిమిది ఎనభై, డెబ్బైలో ఎనిమిది ఎనిమిది అరవై నాలుగు, మళ్ళా ఎనిమిది ఎనిమిది అరవై నాలుగు, మళ్ళా ఇక్కడ ఎనిమిదో ఎక్కం ఒక ఎనిమిది ఎనిమిది, నలభై ఎనిమిదిలో ఆరు ఎనిమిదిలు, దీంట్లో ఎనిమిదో ఎక్కం ఒక ఎనిమిది ఎనిమిది, ఇరవై ఎనిమిదిలో మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు, నలభై ఎనిమిదిలో ఆరు ఎనిమిదిలు నలభై ఎనిమిది. తర్వాత ఫోర్ టేబుల్, దీంట్లో ఫోర్ టేబుల్ ఎయిట్ టేబుల్ ఒక ఎనిమిది ఎనిమిది పోతుంది దీంట్లో, మళ్ళా టూ టైమ్స్ దీంట్లో ఒక ఎయిట్, ఏడు వందల యాభై ఆరు అయిపోయింది. సో ఎంత అంటే టెన్ ఎయిట్, ఇది రెండు దీంట్లో ఐదు సార్లు ఫైవ్ ఇటు వస్తుంది కదా, ఎయిటీ ఫైవ్ వేసేవాళ్ళం ఇక్కడ. అంటే డిస్కౌంట్ ఎంత ఇచ్చినట్టు ఫిఫ్టీన్ పర్సెంటే కదా. ఇక్కడ ఎయిటీ ఫైవ్ వచ్చిందండి, క్వశ్చన్ మార్క్ విలువ ఎయిటీ ఫైవ్ వచ్చింది. అంటే డిస్కౌంట్ ఎంత అండి? Fifteen percent. Okay okay పదిహేను సెంటీమీటర్లు, పన్నెండు సెంటీమీటర్లు, తొమ్మిది సెంటీమీటర్లు భుజాలుగా కలిగినటువంటి మూడు సమగణాలని కరిగించి ఇంకొక నూతన గణం తయారు చేశారంటండి. ఇది చూడండి, ఒకటి పదిహేను, ఒకటి పన్నెండు, ఒకటి తొమ్మిది కరిగించి కొత్త దాన్ని తయారు చేశారంట. అలా కొత్త గణం యొక్క కర్ణం ఎంత అన్నాడు. ఇది చూడండి ఒక్కసారి, వీటన్నిటిలో మూడు కామన్ తీసామనుకో ఏమవుద్దండి, ఐదు నాలుగు మూడు. సో మనకి తెలుసు మూడు నాలుగు ఐదుల్ని కరిగించి కొత్త గణం తయారు చేస్తే వచ్చేదాని భుజం ఆరు అవుతుంది. నూతన గణం యొక్క భుజం ఎంత అయ్యా అంటే ఆరు. ఎందుకని ఇది మూడు నాలుగు ఐదు కదా, మూడు నాలుగు ఐదులు కరిగించి కొత్త దాన్ని తయారు చేస్తే దాని యొక్క భుజం ఎంత అవుతుంది, ఆరు అవుతుంది. అది ఇంటూ మూడు ఉంది కదా, మూడు ఆరులు పద్దెనిమిది భుజం ఇది. మరి కర్ణం కావాలి కదా, భుజం ఏ అయితే కర్ణం ఎంత, ఏ రూట్ త్రీ కదండి. సో దీని యొక్క కర్ణం ఎంత అయ్యా అంటే eighteen root three, eighteen root three. Okay note చేస్తాం. ఓకే నెక్స్ట్ అండి, ఒక త్రిభుజం యొక్క రెండు భుజాలు ఇచ్చాడు, ఒకటి ఫార్టీ, రెండోది ట్వంటీ ఫోర్. ఇదిగండి నలభై, రెండోది ఇరవై నాలుగు, చుట్టుకొలత తొంభై ఆరు అన్నాడండి.
చుట్టుకొలత తొంభై ఆరు అంటే నలభై ఇరవై నాలుగు అరవై నాలుగు కాబట్టి మూడోది ఎంత అవుద్ది? Thirty two. దాని వైశాల్యం ఎంత అన్నాడు. అయితే మీరు జాగ్రత్తగా చూడండి, వైశాల్యం కనుక్కోవడానికి మన హీరోని సూత్రమే చేసుకోవచ్చు. కానీ క్లియర్గా చూస్తే ఇది లంబకోణ త్రిభుజం అండి. ఎలా చూడండి కావాలంటే దీంట్లోంచి ఎనిమిది కామన్ తీసామనుకోండి, ఐదు మూడు నాలుగు, కాబట్టి ఇది లంబకోణ త్రిభుజము, లంకోత్రి. లంబకోణ త్రిభుజ వైశాల్యం తెలుసు కదా, హాఫ్ ఇంటూ ఇదిగో చిన్నవి రెండు, పెద్దది కర్ణం వేయకూడదు కదా, హాఫ్ ఏబి, చిన్నవి రెండు అంటే half into twenty four into thirty two, thirty two రెండు దీంట్లో పన్నెండు సార్లు. ఓకే, పన్నెండు మూడు మూడు వందల అరవై ఇరవై నాలుగు మూడు వందల ఎనభై నాలుగు. నోట్ చేసుకోండి. ఓకే, అక్కడ రెండు సదిశలు ఇచ్చాడండి, ఇవి పరస్పరం లంబంగా ఉన్నాయంట. అయితే ల్యాండా ఎంత అని అడిగాడు. ఇదిగోండి రెండు సదిశలు ఏంటయ్యా అంటే, ఒకటి lambda I minus three J plus five K ఒకటి, రెండోది two lambda I minus lambda J minus K. మనకు తెలుసు కదా లంబంగా ఉన్నాయనుకోండి సదిశలు, కండిషన్ ఏంటి? గుణకాలు A one A two plus B one B two plus C one C two is equal zero. A one A two అంటే two lambda square, B one B two అంటే three lambda, C one C two అంటే minus five is equal to zero. దీని కారణాంకాలు ఏంటండి? దీని కారణాంకాలు చూడండి, this is జాగ్రత్తగా చేసుకోండి. Two lambda plus one into two lambda plus five sorry into lambda minus one is equal zero. Okay అండి, two lambda square plus five lambda minus two lambda okay సరిపోయింది. సో దీని నుంచి నీకు ల్యాండా is equal ఎంత? మైనస్ ఫైవ్ బై టూ లేదంటే వన్. ఓకే ఓకే త్రిభుజము ఏబిసిలో ఇదిగోండి ఏబిసి త్రిభుజం, ఇది ఏ, ఇది బి, this is C. డిఏఎఫ్లు ఏబి, ఇదిగోండి ఏబి యొక్క మధ్య బిందువు డి అంట, బీసీకి ఈ అంట, అలాగే సిఏకి ఎఫ్ అంట మధ్య బిందువులు. మధ్య బిందువులు అయితే మనకి తెలుసు కదా మధ్య బిందువులు అనుకోండి ఏమవుతుంది, నాలుగు సమానాలు అన్ని. ఇదిగో ఇది సిక్స్ పాయింట్ టూ ఫైవ్ అన్నాడు, ఇవన్నీ సిక్స్ పాయింట్ టూ ఫైవ్లే. ఇది ఆరు పావు అయితే ఇది అంతే, ఇది అంతే, ఇది అంతే. అయితే వాడు అడిగింది ఏంటి చూడండి, ఇదిగో ఏబిఈఎఫ్, ఇదిగోండి ఇక్కడ వరకే అడిగాడండి. అది అంటే ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, మూడు ఆరు పావులు, ఇది ఒక ఆరు పాయింట్ రెండు ఐదు, ఆరు పాయింట్ రెండు ఐదు, ఆరు పాయింట్ రెండు ఐదు అంటే six point two five into three అంటే eighteen point seven five. Okay ఓకే, ఒక వ్యక్తి ఒక వస్తువుని ఎనిమిది వేలకు కొని ఎనిమిది శాతం లాభానికి అమ్మా అంటండి. ఎనిమిది వేలకు కొన్నాడు, దాని మీద ఎంత లాభం? ఎనిమిది శాతం లాభం. అంటే ఎనిమిది వేల మీద ఎనిమిది శాతం అంటే శాతం అంటే రెండు సున్నాలు ఎగిరిపోద్ది కదండి. అందుకని ఎనిమిది ఎనిమిదిలు ఆరు వందల నలభై లాభం వచ్చింది వీడికి. ఇక్కడ లాభం కదా, ప్లస్ ఆరు వందల నలభై. మరొక వస్తువుని వెయ్యి రూపాయలు కొని ఎంత? పది శాతం నష్టానికి అమ్మాడు. సో పది శాతం అంటే పదివేలకు కొని, సారీ పది శాతం అంటే ఒక సున్నాలు అయిపోయటమే, లేకపోతే రెండు సున్నాలు ఎగిరిపోతే పది శాతం అంటే వెయ్యి. That is వెయ్యి రూపాయలు ఏంటంటే నష్టం. మొత్తం మీద మూడు వందల, ఈ రెండు ఇక్కడేమో ఆరు వందల నలభై, ఇక్కడ వెయ్యి పోయింది, లాస్ మూడు వందల అరవై లాస్ అండి. సో ఇప్పుడు మొత్తం మీద లాస్ వచ్చింది, శాతం కనుక్కుందాం. ఎంత? మూడు వందల అరవై. ఎంత మీద? మొత్తం పద్దెనిమిది వేల మీద. పద్దెనిమిది వేలు ఇంటూ వంద క్యాన్సిల్ అయిపోతే two percent loss. Okay, A B C ఒక లంబకోణ త్రిభుజము, దాంట్లో సి is equal ninety. వెంటనే డయాగ్రామ్ గీసుకోండి, మీకే వచ్చేస్తుంది ఈజీగా. So this is C ninety అంటండి, అందుకని ఇది ఏ, ఇది బి, రైట్. తర్వాత చూడండి, వాడు ఏమంటాడంటే బీసీ ప్లస్ సిఏ, ఇదిగోండి బీసీ ప్లస్ సిఏ ఈ రెండు కలిపి ఇరవై మూడు అంటండి. అలాగే B C minus C A minus C A ఎంతండి? ఏడండి. మనకు క్లియర్గా అర్థమైపోతుంది అప్పుడు ఇది పదిహేను, ఇది ఎనిమిది అని. కావాలంటే చేస్తే వచ్చేస్తుంది. పదిహేను ఎనిమిది ఇరవై మూడు, పదిహేను నుంచి ఏడు ఎనిమిది పోతే ఏడు. సో బీసీ ఏమో పదిహేను అండి, సిఏనేమో ఎనిమిది అండి. సో లంబకోణ త్రిభుజం ఇది ఎనిమిది, ఇది పదిహేను అయితే పైథాగరన్ త్రికం మనకు తెలుసు ఎంత? పదిహేడు. ఇప్పుడు నేను అడిగింది ఏంటి? Sine A plus cos B. Sine A plus cos B అడిగాడండి. చూడండి, సైన్ ఏ అంటే దానికి ఎదుటి భుజం పదిహేను, సో this is పదిహేను బై కర్ణం పదిహేడు ప్లస్ కాస్ బి అంటే దానికి పక్క భుజం పదిహేను బై పదిహేడు, మొత్తం మీద ముప్పై బై పదిహేడు మన ఆన్సర్ అండి.